ఈ వీడియోలో ముఖ్యమైన విషయం ఏంటంటే, దేవుడి గది గిన్నెలు కడుక్కోవడానికి సింకు రెండు దగ్గర దగ్గరే ఉంటాయి. మనం బిల్డర్ దగ్గర కొనేటప్పుడు కోటి రూపాయలు కొన్నా, కోటిన్నర పెట్టుకున్నా, రెండు కోట్లు పెట్టుకున్నా ఒక ముఖ్యమైన విషయం మనం పట్టించుకోకపోవటం, రెండోది బిల్డర్లు చేపిస్తారులే అనుకోవటం, రెండోది మనం మర్చిపోవటం. అందుకే ప్రతి విషయం మనం కూడా పేపర్ మీద రాసుకోవాలి. పేపర్ మీద రాసుకుంటేనే ఒకటికొకటి గుర్తు వచ్చినప్పుడల్లా రాస్తూనే ఉండాలి మనం. అప్పుడు మనం ఎక్కడ ఇంట్లోకి వచ్చినప్పుడు ఏది ఎక్కడ చేయించాలనేది మనకు తెలుస్తుంది. ఇంట్లోకి వచ్చాము అంటే మనం ఏది చేయించలేము. ఇంటి నిండా సుమ్ సిమెంటు, దుమ్ము, మళ్ళీ శుభ్రం చేసుకోవాలి. అదొక పెద్ద పని. ఎంత శుభ్రం చేసినా కూడా ఆ మరకలు పోవు, టైల్స్ మీద కానీ మార్బుల్ కానీ సిమెంట్ మరకలు పోవు. కనుక ఇంట్లోకి రాకముందే మనం ఎక్కడెక్కడ ఏం చేయించాలనేది గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఈ దేవుడి గది ఇక్కడే ఉంది, సింక్ ఇక్కడే ఉంది. ఈ సింక్ దగ్గర గ్రానైట్ వేశారు చుట్టూ, కానీ ప్రయోజనం లేదు. కోటిన్నర పెట్టి కొనుక్కున్నా, కోటి రూపాయలు పెట్టి కొనుక్కున్నా, రెండు కోట్లు పెట్టుకున్నా కూడా కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోవాల్సిన తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ టైల్స్ వేయలేదు. ఈ టైల్స్ వేయకపోవడం వల్ల గిన్నెలు కడిగినప్పుడల్లా మరకలు, మొత్తం మరకలు. చూడండి మరకలు ఎలా ఉన్నాయో, ఎక్కడ చూసినా కూడా మరకలే ఉంటాయి. కనుక ఇది బిల్డర్కి పెద్ద ఖర్చేం కాదు. మొత్తం కలిపినా కూడా ఐదు వేలు కాదు. టైల్స్ పనులతో చేయించడం వల్ల ఐదు వేలు కంటే ఎక్కువ కాదు. వీళ్ళు చేయించలేదు. ఇప్పుడు మేము చేయించాలన్నా కూడా ఇబ్బంది అవుతుంది, చేయించలేకపోతున్నాం, ఇబ్బంది అవుతుంది. ఇది ఒక పెద్ద పనిలాగా ఉంది. అందువల్ల ఎవరైనా సరే ఇల్లు కట్టే ముందు ఈ దేవుడి గదికి కంపల్సరీగా టైల్స్ వేయించండి. టైల్స్ వేపిస్తే మీరు మరకలు పడ్డా కూడా తుడుచుకుంటే చాలా క్లీన్గా ఉంటుంది, తుడుచుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. కనుక మర్చిపోకుండా ఈ ముఖ్యమైన విషయం చేయించండి.